Hi friends, welcome to my world RamaKalyani. శ్రావణ మాసం మొదలైంది కదండి. శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళందరం చాలా బిజీ బిజీగా ఉండే రోజులు. నోములు, పూజలు, ప్రసాదాలు, వాయినాలు ఇలా అన్నిట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈసారి శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి కదండి. మా ఊరి హనుమాన్ జంక్షన్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం సాయంత్రం లలితా పారాయణం చేస్తామండి. ఈ లలితా పారాయణం చేయడానికి మహిళా భక్తులందరూ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణం చేస్తారు.
ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ సంవాదే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాధ్యాయः. ఇత్యేతన్నామ సహస్రం కథితం.
అలా పారాయణం జరిగిన అనంతరం అమ్మవారికి 12 రకాల హారతులతో హారతులు ఇస్తారు. అలా అమ్మవారికి 12 రకాల హారతులు ఇచ్చిన తర్వాత కృష్ణా జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ ట్రెజరర్ గారు మీ ఇంటికి మేము వస్తాము అనే కార్యక్రమంతో ముందుకు వచ్చారు.
అంతేకాకుండా సేవ కూడా చేస్తాము.
మీ ఇంటికి మేము వస్తాము అంటే ప్రతి శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరిగే లలితా పారాయణానికి ఎవరైతే మహిళలు వస్తారో వాళ్ళందరి పేర్లు రాసి డ్రా తీస్తారు. డ్రాలో ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుపు, కుంకుమ, చీర, పళ్ళు, పూలు, గాజులు, తాంబూలం అన్నీ పెట్టి ఆ ముత్తైదువుకి అమ్మవారికి నివేదించిన ప్రసాదాలను వచ్చిన భక్తులందరికీ అందిస్తారు.
డ్రా తీసిన అనంతరం ఇస్తారు.
మా ఊరి హనుమాన్ జంక్షన్లో వేయించేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఇలా ఎన్నో రకాల సేవలను చేసుకుంటూ ఉంటాము. ప్రతి సేవలో నేను పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. Please friends, like, share and subscribe my channel.